ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ రైతు తెచ్చిన ఎద్దులు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం. మరా ఎట్లా రేటు ఇవి? ఒకటి నలభై అయితే నువ్వు సంవత్సరం అయినా అమ్ముకోలేవు. నువ్వు అడిగిరేమో ఎవరైనా? ఎంత అడిగిపోతున్నారు? ఎట్లా అడిగిపోయిరా అంటే ఎనభై ఐదు అడుగుతున్నారు. నువ్వెంత ఇద్దాం అనుకుంటే మరి? ఒకటి ముప్పై ఐదు ఇస్తావు. ఊరేదంటివి? దాసరిపల్లి, మూసాపేట మండలం, మహబూబ్ నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు? ఆంజనేయులు. రైతువి. గ్యారంటీ పని? పని గ్యారంటీ? పని అయితే ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తాడట వీళ్ళ ఊరికి వస్తే. నెంబర్ చెప్పు మళ్ళా. పైసలు ఉన్నాయా? సెల్లా సెల్లా పైసలు ఉంటాయి ఇక్కడ.
డైలీ చూస్తాను ఇది.
ఫ్రెండ్స్, number nine one double three eight six seven two four five. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట. వేముల మం దాసరపల్లి, మూసాపేట మండల్, మహబూబ్నగర్ జిల్లా.